రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు జూన్ 29, 2025 అండి. ఈరోజు మేము పత్తి పంటకి కలుపు మందులు పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. ఈ మేము మే 31వ తారీఖు ఈ విత్తనాలు పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మేము ఈ పాలం ఎక్స్ప్రెస్ అని congrats కంపెనీ వాళ్ళది ఇసుకలో కలిపి చల్లాము. దానివల్ల ఏమైందంటే ఎక్కువగా కలుపులు రాలేదు. తర్వాత మళ్ళీ మధ్యలో ఈ వర్షాలు పడి తుంగ, తర్వాత గరిక, వెన్నిద్ర ఇలాంటి గడ్డి జాతి కలుపు మరియు ఆకుజాతి కలుపులు రావడం జరిగింది. అయితే ఇక్కడ ప్రస్తుతం నేను తీస్తున్న వీడియో ఇది చేనులో ధరలేమంటండి. దీంట్లో కలుపు బాగా వచ్చింది. అయితే ఇంకా బాగా ప్లవ్ వేసిన దగ్గర కలుపు చాలా తక్కువ రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇట్లా చూస్తూ వెళ్తూ ఉంటే ఇటు చేను లోపలికి వెళ్తూ ఉంటే కలుపు మొక్కలు ఉధృతి తక్కువగానే ఉంది. చేను ధరలెమ్మట ఎక్కువ కలుపు రావడం జరిగింది. అయితే ఎక్కడైతే వెడల్పాటి ఆకు అంటే ఈ వెన్నిద్ర, వెన్నముద్ద, అమృతకాడ ఉంది కదండి, 3-4 ఆకులు ఉన్న చోట 3 లేదా 4 ఆకుల దశ ఉన్నప్పుడు ఇది చూడండి, ఇట్లా ఈ చిన్న మొక్కలు ఉన్నాయి చనిపోవడం జరుగుతుంది. చిన్న చిన్నగా అంటే 3-4 ఆకుల దశలో ఉన్నాయన్నీ ఈ congrats వాళ్ళది కల్పి quito super కొడుతున్నాం కాబట్టి ఈ చనిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ తుంగ కూడా చూడండి, 1 2 3 4 5 6 ఆకులు ఉంది. ఇది కూడా 6 ఆకులు ఉందండి. ఈ ఒక మోస్తరుగా మాడిపోయి అట్నే ఉంటాయి. తర్వాత మేము పాటు చేస్తాం. ఎక్కువగా మా దాంట్లో వెన్నిద్ర, తుంగ, గరిక ఈ రావడం జరిగిందండి. వేరే ఇతర కలుపు మొక్కలు ఏమీ లేవు. ఇక్కడ ఈ వెన్నిద్ర చూడండి, ఇది ముదిరిపోయి ఉంది, ఇది చనిపోదండి. దీన్ని మనం పట్టి పీకుదామన్నా కానీ వేర్లు చాలా గట్టిగా ఉంటాయి. ఈ కింద ఈ వేరు ఇది ఉంది కదండి, ఇది చాలా గట్టిగా ఉంటుంది, ఇది చనిపోవడం జరగదు. కాకపోతే పాటు చేస్తాం. అదే ఇప్పుడు ఇది 3-4 ఆకుల దశలో ఉంటే ఇట్లా ఈ 3-4 ఆకుల దశలో ఉన్న ఈ పక్క చనిపోతాయి.
ఇవాళ ఈ మందు పిచికారీ చేసిన తర్వాత ఒక 3-4 రోజుల్లో మాకు ఫలితం అర్థమవుతుంది. అంటే ఏమేమి చనిపోయాయి, ఏమేమి ఉన్నాయి అనేది. ఇప్పుడు ఈ తుంగ చూడండి, ఇది ముదురు తుంగ, ఇది చనిపోదండి. దీనికి ఆకులు ఎక్కువ ఉన్నాయి. ఆకులు దగ్గర దగ్గరగా అంటే ముదిరిపోయింది ఇది, ఒక 10 ఆకులు దానికి వచ్చేసినాయి. ఇది చనిపోదు. తర్వాత ఇగో ఈ గడ్డి జాతి చూడండి, ఇది కూడా చనిపోదండి. ఎందుకంటే ఇది కూడా ముదిరిపోయింది, ఇది కూడా ముదిరిపోయింది ఈ గడ్డి జాతి. ఇట్లా ముదిరి చనిపోవండి, లేత అయితే మంచిగా చనిపోతాయి. మళ్ళీ ఈ మందు వచ్చేసి మేము కలిపి పావు లీటరు, తర్వాత క్విటో సూపరు పావు లీటరు ఒక ఎకరానికి మేము 200 లీటర్ల నీళ్ళలో పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. నేను అంతకుముందు కూడా చాలాసార్లు వీడియోలో చెప్పాను, కలుపు మందులు మనం ఎక్కువ నీళ్ళల్లో కలిపి పిచికారీ చేస్తే సమర్థవంతంగా పనిచేయడం జరుగుద్దని చెప్పాను. ఈ ఇంకోటి క్విటో సూపర్ అనేది మనకు రాతింటి సీసాలో వస్తుందండి. అది పవర్ ఎక్కువ ఉంటుంది. ఆ పవర్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమైందంటే మనం ఎక్కువ నీళ్ళల్లో కలిపి పిచికారీ చేస్తే ఆ మందు మనం నిదానంగా పిచికారీ చేస్తాం కాబట్టి కలుపు మొక్కలకి సమర్థవంతంగా ఆ మందు లోపలికి వెళ్ళిపోయి ఆ కలుపు మొక్కలు చనిపోవడం లేదా వడబడిపోవడం అనేది జరుగుద్ది అనమాట. ఇది చూడండి, ఇది గంగబాయిల కూర. కాబట్టి రైతు సోదరులు కలుపు మందు పిచికారీ చేసేటప్పుడు నేలలో తగినంత తేమ ఉంచుకొని తర్వాత ఎక్కువ నీళ్ళల్లో పిచికారీ చేయడం వల్ల కలుపు మొక్కలు త్వరగా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ముదురు కలుపులు చనిపోవండి, లేత కలుపులే చనిపోతాయి. మళ్ళీ మేము ఎలాగో పాటు చేస్తాం కాబట్టి ఆ పాటలో చాలా మొక్కలు చనిపోవడానికి లేదా దాని మీద మట్టి తిరగబడి అవి కులిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పాటు చేస్తాం ఒక 3-4 రోజుల్లో. ధరల మట్టి ఎక్కువ ఉందండి కలుపు.
అది ముదురు కలిపే.
ఇది క్విటో సూపర్ అండి. ఈ క్విటో సూపరు మేము పావు లీటరు అంటే 250 ml ఒక ఎకరానికి పిచికారీ చేయాలి. ఇది రాతెండి సీసా అండి. ఈ రాతెండి సీసాలో ఏదన్నా మందు ఉందంటే అది ఎంత పవర్ఫుల్గా ఉంటుందో రైతులు అర్థం చేసుకోవాలి. తర్వాత ఇది congrats వాళ్ళది కల్పి అండి. ఇదేమో ఆకుజాతిని చంపేస్తుంది. ఆకుజాతి అంటే ఇందాక మీకు చూపించినట్టు గంగబాయిల కూర, తర్వాత అమృతకాడ, తోటకూర, చెంచల కూర, ఇలాంటి ఆకుజాతి కలుపులు ఈ కల్పి ద్వారా నివారించబడతాయి. మళ్ళీ ఈ క్విటో సూపర్ అనేది మనకు గడ్డి జాతి మొక్కల్ని చంపేయడానికి ఉపయోగపడుతుంది. గడ్డి జాతి అంటే తుంగ, గరిక, చిప్పరగడ్డి, కోడికాలు గడ్డి, నక్క తోకగడ్డి ఇలాంటివి ఉంటాయి కదండి, ద్వారక, ఇలాంటివి అన్నిటినీ ఈ క్విటో సూపర్ అనేది చంపేస్తుంది.
కాబట్టి రైతు సోదరులు ఈ రెండు మందులు కలిపి పత్తి పంటలో కనుక పిచికారీ చేసినట్లయితే మీకు వారం రోజుల వ్యవధిలో ఈ కలుపు మొక్కలు అనేవి 70 నుంచి 80% వరకు నివారించబడతాయి. 100% అనేది ఎందుకు చెప్పట్లేదంటే ముదురు కలుపులు ఏమన్నా ఉన్నాయనుకోండి, అవి చనిపోవండి. అవి వడబడినట్టు వడబడిపోయి మళ్ళీ అవి కొత్త చిగుర్లు రావడం జరుగుద్ది. అదే లేత మొక్కలు అయితే మీకు 100% కలుపులు నివారించబడతాయి. లేత మొక్కలు అంటే రైతు సోదరులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 3 నుంచి 4 ఆకుల దశ అండి. ఈ 3 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు మనం ఏ పంటకైనా సరే సరైన సమయంలో నేలలో తగినంత తేమ ఉంచి పిచికారీ చేసినప్పుడు ఆ కలుపు మొక్కలు అనేవి చనిపోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కల్పి క్విటో సూపరు ఈ రెండు మందులు పిచికారీ చేసినప్పుడు మహాబీరా అనే కలుపు మాత్రం చనిపోదండి. అంటే పత్తి పంటలో మహాబీరా అనే కలుపు వచ్చిందనుకోండి, దానికి మందు లేదండి. ఆ ఒక్క కలుపు తప్పిస్తే మిగతా కలుపులన్నీ చనిపోవడానికి ఆస్కారం ఉంది.